హాయ్ అండి, welcome to trendy collections. ఈ రోజు అయితే రీస్టాక్ అయితే చేసేసామండి. మీరు ఎంతో మంది అడుగుతున్నా, మెసేజ్ చేస్తున్నా ఈ శారీస్ మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగింది. ఈ శారీస్ కొత్తగా చూసే వాళ్ళు ఏమైనా ఉంటే కనుక మళ్ళీ ఈ శారీస్ గురించి ఒకసారి చెప్పేసుకుందాం. ఈ శారీస్ మంచి జరీ బార్డర్తో కనుక చాలా smooth light weight sarees, all over saree అంతా కలంకారీ ప్యాటర్న్స్తో వస్తుందండి. మనకి బోర్డర్ వచ్చి కాంట్రాస్ట్ బోర్డర్స్ వస్తాయి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కలంకారీ ప్యాటర్న్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా పళ్ళు చూసారా, కలంకారీ ప్యాటర్న్ ఎంత బాగుందో. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా Kalamkari design, village theme, village గర్ల్స్తో design చేసేసారు. ఇవి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయండి. 599 with free shipping all over India. Black colour, green colour, red colour, mustard yellow, ఈ నాలుగు కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవైతే కాంబినేషన్స్ వచ్చి గ్రీన్ విత్ రెడ్ బార్డర్ అండి. Light weight, very light weight. Black with red border అండి. బ్లాక్ అంతా పైన వస్తుంది, ఆల్ ఓవర్ శారీ అంతా red with blue border, mustard yellow with brown border. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. శారీ అంతా ఇట్లా ఉంటుంది లుక్, ఆల్ ఓవర్ శారీ అంతా లుక్ ఇట్లా ఉంటుంది. ఈ జరీ కూడా వెరీ వెరీ స్మూత్గా ఉందండి. శారీ వెరీ వెరీ లైట్గా ఉంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. పళ్ళంతా కూడా ఇలా కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి. అసలు very very budget friendly, 599 with free shipping అండి. ఎవరికైనా కావాలంటే కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. మళ్ళీ రీస్టాక్ అవుతాయి లేదో తెలియదు అయిపోతే. మనకి బార్డర్ ఎట్లా వచ్చిందో సేమ్ కలర్ వచ్చి మనకి బ్లౌజ్ వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్తో. ఆల్ ఓవర్ శారీ అంత విలేజ్ థీమ్, కలంకారీ ప్యాటర్న్. ఎవరికైనా కావాలంటే ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి అయితే వాట్సాప్ పెట్టేసేయండి. బాయ్ అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.